హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Revathibalu. Today video వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. అంటే సోమవారం evining vlog అనమాట. ఇది వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా అంతా కూడా రెడీ అయిపోయి అలాగే దీపం పెట్టిన తర్వాత అందరం కూడా బయలుదేరుతున్నాము. ఎక్కడికంటే మా అక్క కొడుకు అయ్యప్ప మాల ఇరుముడి కడుతున్నారు అనమాట. అందుకే అక్కడికి వెళ్తున్నాం అందరం కూడా. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మీరు వీడియోస్ చూస్తూ కూడా ఒక చిన్న లైక్ అండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుందన్నమాట. ఇక్కడ అంతా కూడా రెడీ అయిన తర్వాత మనకి సోమవారం, ఆదివారం, ఇట్లా శనివారం నుంచి కూడా 3 రోజులు కంటిన్యూస్గా చల్ల గాలులు అలాగే ధూమర పడుతూ ఉంది. కాబట్టి చాలా క్లైమేట్ చాలా కూల్గా ఉందన్నమాట. కాబట్టి వెళ్తూ వెళ్తూ వేడి వేడిగా కొన్ని కాఫీ పాలు తాగేసి వెళ్దాం అన్నట్టు ఇక్కడ నేను కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. పెద్దమ్మాయికి అయితే ఏమీ అలవాట్లేదనమాట, ఎప్పుడో లైట్గా పాలు తాగుతుంది అంతేను. ఇక్కడ నేను చిన్నది వచ్చేసి కాఫీ తాగుతున్నాము. ఇక్కడ వచ్చేసి బ్యాగ్లో కొన్ని టిష్యూస్ పెట్టుకుంటున్నారు. ఈ మధ్య కొంచెం బ్యాగ్ ఎక్కువనే మెయింటైన్ చేస్తున్నాము. అంటే నార్మల్గా ఇప్పుడు నేను ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట. ఇలా చిన్న చిన్న దానికి యూజ్ చేయను, ఎందుకంటే అది పట్టుకొని వెళ్ళాలి కదా అన్నట్లుగా బద్దకిస్తాను అనమాట. ఇప్పుడు ఎందుకు అది బ్యాగ్ ఉంటేనే చాలా సేఫ్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి బండికి సంబంధించిన కీసు, అలాగే మన స్పెట్స్, సెల్లు ఇవన్నీ చేతిలో పట్టుకోవాలంటే ఎక్కడైనా జారిపోతే బైక్ కీసు అన్నీ కూడా చాలా ఇబ్బంది కదా. కాబట్టి ఇలా ఒక మనకి హ్యాండ్ బ్యాగ్ అనేది ఉంటే చాలా సేఫ్ అనిపించింది. కాబట్టి అందుకే ఈ మధ్య కొంచెం ఎక్కువ క్యారీ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కాఫీ అనేది తాగేస్తున్నాము. ఇక్కడ అదే చెప్తూ ఉందన్నమాట చిన్నది, మా అన్న ఇరుముడి కడుతున్నారు అక్కడికే వెళ్తున్నాము అని. ఫైనల్లీ వచ్చేసాము గుడి దగ్గరికి అయితే. ayyappa swamy ఇది అనంతపూర్లో కట్ట మీద ఉంటుందన్నమాట. పైన ayyappa swamy గుడి వచ్చేసి చాలా బాగుంటుంది. కట్ట మీద చాలా గుళ్ళు ఉన్నాయన్నమాట. వినాయకుని గుడి, అలాగే సాయిబాబా గుడి, చాలా గుళ్ళు ఉన్నాయి. ఒక సైడు చెరువు కట్ట, ఇలా కట్ట మీద చెరువుకి ఈ పక్కన ఇలా గుళ్ళు అన్నీ ఉంటాయి. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది అనమాట ఈ కట్ట మీద అంతా కూడా. మేమైతే వచ్చేసాము ఇక్కడ. ఇంకా బావాను పిల్లలు కూడా వచ్చేసారు. అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు వచ్చేసి ఇంకా రాలేదనమాట. అంటే కొంచెం టిఫిన్ ఐటెం కూడా చేసుకొని వస్తున్నారు, అందుకే కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఎలాగో 7:30 అలా అనమాట ఇరుముడి కట్టేకి. మేమైతే 7కే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా కట్ట మీద నుంచి ఇలా ఉంటుందన్నమాట. కింద వ్యూ అంతా కూడా టౌన్ వచ్చేసి. ఇది వచ్చేసి మెయిన్ తాడిపత్రికి వెళ్ళే రూట్ అనమాట, మెయిన్ రోడ్డు. వీడే అనమాట మా అక్క కొడుకు పెద్దోడు. తిను వచ్చేసి మాల వేసిన అబ్బాయి వచ్చేసి చిన్నోడు అనమాట. మా అక్కకి ఇద్దరు కొడుకులే. మా బావ తను వచ్చేసి ఇంకా అందరూ రెడీగా ఉన్నారు. వాళ్ళు వస్తే కట్టేసేది. ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియో తీస్తున్నావు పిన్ని అని నవ్వుతున్నాడు. ఇంకా టోకెన్ వచ్చేసి మార్నింగే తీసేసుకున్నారు కాబట్టి కొంచెం తొందరగానే సెకండ్ టోకెనే అనమాట. కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. ఫస్ట్ అయిపోయిన తర్వాత సెకండ్ మందే కాబట్టి. ఇక్కడ వచ్చేసి మా చిన్నదానికి ఫ్రెండ్ వచ్చేసింది అనమాట. వాళ్ళ స్కూల్ ఫ్రెండే, వాళ్ళు ఎవరో ayyappa మళ్ళీ ఇరుముడి కడుతుంటే వచ్చినారంట, పిలుచుకొచ్చేసేసింది.
ఇక్కడ అక్క వాళ్ళు కూడా వచ్చేసారు ఫైనల్గా. అవన్నీ తీసుకొచ్చినవన్నీ కూడా లోపల పెడుతున్నారనమాట. అమ్మ వాళ్ళు కూడా ప్రొద్దున్నే వెళ్ళినారనమాట అక్క వాళ్ళ ఇంటికి. కాబట్టి ఇంక అందరూ కలిసి వచ్చేసారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. కొన్ని పనులు ఉంటాయి కదా ఏమన్నా, కాబట్టి అమ్మ వచ్చేసి మా ప్రొద్దున్నే రమ్మనింది అక్క, అమ్మ వెళ్ళేసింది ప్రొద్దున్నే అనమాట. ఇక్కడ తెచ్చిన టిఫిన్ ఐటమ్ అన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి పెడుతున్నారనమాట. ఇంకా కాస్త టైం ఉండింది కాబట్టి అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. మా చిన్నదానికి ఫ్రెండ్స్ దొరికారు, బాగా ఆడుకుంటుంది. మా పెద్దమ్మాయికి కొంచెం బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇంకా తను కూడా ఈ చిన్న పిల్లతో ఆడుకుంటూ ఉంది. అక్కడిక్కడ ఎత్తుకొని తిప్పుతూ కొంచెం టైం పాస్ చేసిందనమాట. ఇంకా ఇక్కడ కూర్చున్న తర్వాత దీన్ని కూడా కొంచెం మాకు బాగా క్లోజ్ అనమాట. అమ్మతో మాట్లాడుతున్నాము కూడా చాలా బాగా క్లోజు. మా ఇప్పుడు మాల వేసినారు కదా, తను చాలా అసలు 5 నెలల బాబు నుంచి కూడా చాలా బాగా చూసుకున్నారు. అందుకే ఆ ప్రేమ ఇంకా ఇప్పటికీ కంటిన్యూగా వాని మీద అలానే చూపిస్తారనమాట. కాబట్టి అందుకు ఇంకా వాళ్ళు కూడా ముందర ఉన్నారు. కమ్మలు తెచ్చుకున్నారని చూపిస్తుంది అనమాట, కొత్త కమ్మలు అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఫైనల్గా మీకు ayyappa swamy కి దర్శనం చేసుకుందామని వచ్చేసామన్నమాట. ఇరుముడి కట్టే టైం అవుతుంది, అందుకు దర్శనం చేసుకుని వెళ్దాము అనేసి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ayyappa swamy కి నెయ్యి టెంకాయ ఇస్తారు కదా, టెంకాయలేకి నెయ్యి వేస్తున్నారు అనమాట కూర్చొని. ఇంకా మాలకి టైం అయింది ఇరుముడి కట్టేకి, ఇంకా అందుకు ఇక్కడ టెంకాయ లేకి నెయ్యి అనేది వేసేస్తున్నారు అనమాట. నెయ్యి పోసేసిన తర్వాత దానికి ఏదో గమ్ పెట్టేస్తున్నారు. పెట్టేసి ఇంకా ఈ బూదిలో అద్దేసి హారతికి ముట్టిస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇరుముళ్ళకి కూడా బియ్యం వేసేస్తున్నారు. ఇంకా అందరూ కూడా వన్ బై వన్ అందరూ కూడా మొక్కుకొని ఇరుముళ్ళకి బియ్యం వేస్తున్నారు అనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా. అంటే ఇది మనకి శివమాలకి అయితే ఎక్కువ బియ్యం వేస్తారు, ayyappa మాలకి తక్కువే కదా. ఎందుకంటే వాళ్ళు పంప నుంచి చాలా దూరం నడచాలంటే ayyappa swamy గుడికి, కాబట్టి బియ్యం తక్కువే వేస్తారు. అందులో టెంకాయలు కూడా ఉంటాయి కదా, కాబట్టి బరువు అన్నట్టు మరి ఎట్లనో తెలియదు నాకైతే. బియ్యం అయితే చాలా తక్కువగా వేసేసారు. ఇంకా ప్రాసెస్ అంతా అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి బయటకు వచ్చిన తర్వాత ఇలా పూలారాలు అన్నీ వేసేసి ఇలా కాళ్ళకు దండం పెట్టుకుంటున్నారు. ఇవి మనకి నెయ్యి టెంకాయ ఇరుముడి అంతా ayyappa swamy గుడికి వెళ్తారు కాబట్టి బయట అందరూ కూడా చాలా మంది కూడా వచ్చి దండం పెట్టుకుంటున్నారు ఇరుముడికి వచ్చేసి. ఇంక ఇక్కడ అందరూ కూడా దండం పెట్టుకున్న తర్వాత వన్ బై వన్ వీళ్ళే ఫ్యామిలీ అనమాట. మా అక్క ఫ్యామిలీ, బావ, అక్క, పిల్లలు ఇద్దరు అనమాట. మాకు నా చెల్లెలకి ఇద్దరు ఆడపిల్లలే. ఇంక ఇక్కడ వచ్చేసి వన్ బై వన్ అందరూ కూడా కాళ్ళకు దండం పెట్టుకుంటున్నారు. డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇచ్చేసి పులారాలు వేసి అలా దండం పెట్టుకుంటున్నారు అనమాట. నేను కూడా ఇంక ఇక్కడ దండం పెట్టేసుకుంటున్నాను. పిల్లలతో ఒక ఫోటో దిగేసాను అనమాట. మా వారు ఎందుకు రాలేదంటే మేము నెక్స్ట్ డే నైట్ వచ్చేసి ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. కాబట్టి ఇంక దానికి సంబంధించిన పనులన్నీ చూసుకోవాలి కదా, షాప్కి సంబంధించిన కలెక్షన్లు అవన్నీ కూడా కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన పనుల మీద తను రాలేకపోయారు. నేను పిల్లలు వచ్చేసామన్నమాట బండిలో వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి అక్క తీసుకొచ్చిన టిఫిన్ వచ్చేసి ఇంక అందరం ఇరుముడు కట్టేది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కూర్చొని అందరం తినేస్తున్నాం అనమాట. ఎందుకంటే అప్పటికే లేట్ అయిందనమాట, 8:30 8:40 అవుతుంది. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళేకి దాదాపు ఈ 20 మినిట్స్ ఈజీగా పడుతుంది ఇంటికి. కాబట్టి ఇంకా ఫస్ట్ కూర్చొని ఇంకా తినేస్తున్నాం అనమాట. స్వామికి కొంచెం తీసి పక్కకు పెడుతున్నారు, అంటే ఎంగిల్ కాకూడదు కదా, కాబట్టి ఇంకా స్వామికి పక్కన పెట్టిన తర్వాత అందరం పెట్టేసుకొని తింటున్నాము. అక్క వచ్చేసి ఉప్మాను పొడి అలాగే కేసరి, స్వీట్ కేసరి చేసుకొచ్చింది అనమాట. అంటే ఉప్మా కొంచెం ఎక్కువే చేసుకొచ్చింది, ఇక్కడ స్వాములు కూడా పెట్టొచ్చు అన్నట్టు.
మాల వచ్చేసి మంగళవారం అనమాట తను వెళ్ళేది ఇరుముడి కట్టుకొని. కాకపోతే మంగళవారం రోజు ఇరుముడి కట్టకూడదు కాబట్టి సోమవారం నైటే ఇరుముడి కట్టేశారనమాట. కాబట్టి ఒకసారి ఇరుముడి కట్టిన తర్వాత ఇంటికి రాకూడదు కదా, తను ఇక్కడే పండుకోవాలి. ఇంకా నైట్ ఇక్కడే ఉంటారు స్వామి. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 3 కంతా వెళ్ళిపోతారనమాట. కాబట్టి ముందు రోజే ఇరుముడి అనేది కట్టేశారు. ఇంకా అంతే, ఫైనల్గా భోంచేసేసుకొని బయలుదేరిపోయాము ఇంటికి. ఈ వీడియో అంతే. Please do subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.
తీస్తాను.
అంతవరకు bye bye, have a good day.